Welcome to J7TV NEWS. Karimnagar శివారు బైపాస్ రోడ్లో అనేక సంవత్సరాలుగా పట్టి పీడిస్తున్న సమస్య పరిష్కారానికి ఒక ప్రత్యేకమైన రోడ్డు మ్యాప్ రూపొందిస్తామని, దాని ప్రకారం ముందుకెళ్తామని కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు పేర్కొన్నారు. బుధవారం కొత్తపల్లిలోని వెలిచాల ప్రజా కార్యాలయంలో రాజేందర్రావును డంప్యార్డ్ సమస్యతో ఇబ్బందులు పడుతున్న బాధితులు, ఆయా డివిజన్లకు చెందిన కాలనీవాసులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చి కలిశారు. ఈ సందర్భంగా డంప్యార్డుల వల్ల 5 డివిజన్లకు సంబంధించిన ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని రాజేంద్రరావుకు వివరించారు. అనంతరం రాజేంద్రరావు వారితో ప్రత్యేక సమావేశం నిర్వహించారు.
రిప్లై చేస్తే వీడికి స్పీకర్ మీద కూడా మాట్లాడతా. ఈరోజే కలెక్టర్తో మాట్లాడతా అంటే ఈరోజు నేను తీసుకుపోతాను కలెక్టర్ దగ్గరికి. ఆయన మాట్లాడతా అంటే ఈరోజు ఆయన ఫ్రీ, I can talk అన్నాడు అనుకో.